సో మీరు కాన్ఫిడెంట్గా ఉండడం కాదు సార్, ఇక్కడ క్యాడర్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఇప్పుడు దాకా మీ కోటరీలో ఉన్న వేమిరెడ్డి గారు చాలా క్లోజ్ కోటరీకి ఉన్నారు కదా సార్, ఎందుకు వెళ్ళిపోయారు సార్? మానుకుంటా మాగుంటా ఎందుకు సంతృప్తిలో పడ్డారు? కృష్ణదేవరాయలు ఎందుకు జంప్ అయిపోయారు సార్? ఇక్కడ పార్థసారథికి సీటు ఉందా లేదా చెప్పకముందు అతను విచారణ ఎత్తేసాడు. ఇవన్నీ కాన్ఫిడెన్స్ లేకనే కదా సార్ వెళ్ళిపోతున్నారు.
పార్టీకి అతి దగ్గర బాలశౌరి గారు కూడా ఈరోజు దూరం అయిపోయారు కదా.
బాలశౌరి ఎంత క్లోజ్ క్లోజ్ కోటరీలో ఉండేవాడు, జగన్మోహన్ రెడ్డికి ఆత్మ నేనే అని చెప్పి బయటకు చెప్పుకున్న బాలశౌరి వాళ్ళు ఫైనల్
అదే
సార్ అంతేకాదు సార్, ఎమ్మెల్యేలు వెళ్ళడం పర్లేదు సార్, ఎంపీ అనే ఒక వ్యక్తి సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోతే అది మొత్తం ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న పది పన్నెండు మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల మీద కూడా ఇంపాక్ట్ చూపించే ప్రమాదం ఉంది.
వెళ్ళిపోయారంటే కారణం ఏంటి?
ఇలా నలుగురు ఎంపీలు దాదాపు four sitting M Ps have just gone.
మీరనే దాంతో అయితే ఎనీ పొలిటికల్ పార్టీ, అది మాది కావచ్చు ఇంకోటి కావచ్చు, స్టాటిక్గా కన్నా ఉంటుంది అని అనుకుంటే అది ఒక భ్రమే అవుతుంది. ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఒకటి ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏం కాదు, వాళ్ళకు జోల్ట్ అవుతుంది.
బట్ ఇది పెద్ద జోల్ట్ కాదా సార్?
ఎవరైతే దీన్ని ఇదయ్యారో జోల్ట్ వాళ్ళకు జోల్ట్ అవుతుంది. పార్టీ అనేది స్థిరంగా ఉంది. పార్టీ ఈ ఓటు ఈరోజు ఉండే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ పార్టీకి చూసేది ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు, ఆయన విధానాలు చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే నన్ అదర్ దాన్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. ఆయన సెలెక్ట్ చేసి ఆయన ఎంపిక చేసే ప్రక్రియలో పూర్తి డెమోక్రటిక్గా అక్కడ ఏరియా అవసరాలను పొలిటికల్ వీటిని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు గెలుస్తారు. ఎవరైతే ఈ జర్నీలో కొత్తగా వచ్చేవాళ్ళు కావచ్చు, ఉన్న వాళ్ళను ఎవరైనా మేము మార్చాల్సినప్పుడు వాళ్ళు హర్ట్ అయ్యి కొంత డెసిషన్స్ తీసుకోవచ్చు. అల్టిమేట్గా ఈ రెండు any political party cannot be be a static one. ఉంటే అది స్టాగ్నేట్ అయిపోతుంది. వచ్చేవాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తుంటారు, హర్ట్ అయిన వాళ్ళు ఇంకో ప్రయత్నం చేస్తుంటారు, ఇంకో లేదా అట్లాగే ఉండి హో లీడర్ మీద హోప్తో ఉండేవాళ్ళు ఉంటారు. అల్టిమేట్ డిసైడ్ చేయాల్సింది, డెసిషన్ తీసుకునేది, దాని ఫేట్ డిసైడ్ చేసేది కింద పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు పాజిటివ్గా డిసైడ్ చేస్తున్నారు కాబట్టి మేము ఈ స్థితిలో ఉన్నాము. అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఓ మూక మందలాగా వచ్చి జనసేన వాళ్ళు అట్లా పక్కకి వెళ్ళిపోవడము, లేదా ఓ సత్రంలో రెండు రోజులు ఉండిపోయినట్టు షెల్టర్ కోసం ఉండిపోయినట్టు టీడీపీ వాళ్ళు బీజేపీలో ఉండి రేపు మళ్ళీ ఇక్కడికి రావచ్చు, అవి జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు వాళ్ళు టికెట్లు చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మా డోర్ నాక్ చేస్తున్నారు, ఫోన్లు వస్తున్నాయి, మేము వస్తామని. వాళ్ళని అందరినీ ఎక్కడ అకామిడేట్ చేయలేము కాబట్టి మేము కూడా పెద్దంత రిలక్టెంట్గా ఉన్నాం. We are మా కాన్ఫిడెన్స్ వచ్చేది వీటన్నిటి నుంచి. We are not knee-jerk reactions మా దగ్గర ఉండవు.
మీరు ప్రజా అవసరాలు సలహాదారు, ప్రభుత్వానికి ఒక సలహాదారు, ప్రజా అవసరాలు, పార్టీకి అయితే ప్రధాన కార్యదర్శి అనుకుంటారు.
అవును,
ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే ప్రతి విధానపరమైన అంశాల్లో కావచ్చు, ప్రభుత్వ అంశాల్లో కావచ్చు, మీరే ఎక్కువ ఫోకస్ అవుతుంటారు, ప్రతిదీ మీరే అడ్రస్ చేస్తుంటారు అనమాట. అంతగా ఇంట్రెస్ట్ ఉంటే ఒక ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి పదవి తీసుకొని కూర్చోవచ్చు కదా. అలా కాకుండా సజ్జల సకల అనే ఒక ప్రాస ఎందుకు తీసుకురావాలంటున్నాను సార్?
ఈ సకల అనేది వాళ్ళు వేసిన ముద్ర ఫస్ట్ thing.
Sir sir
రెండోది నేను చెప్తాను, YSR Congress party ఇంకో పార్టీ అది రూలింగ్లో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో అదే ఉన్నప్పుడు ఆ పార్టీ విధానాలే ప్రభుత్వ విధానాలు అవుతాయా, లేక తెలుగుదేశం విధానాలు ప్రభుత్వ విధానాలు అవుతాయా?
sir
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలే ప్రభుత్వ విధానాలు అవుతాయి, అంతే కదా. ఓ పార్టీ నాయకుడుగా, సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళము, ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళు, విధానాల గురించి తెలిసిన వాళ్ళు వాటిని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు they are authoritative. అది మేము కావచ్చు, ఒకవేళ ఈరోజు బొత్స సత్యనారాయణ గారు మినిస్టర్ కాకపోయినా ఆయన మాట్లాడినా, లేదా ధర్మాన ప్రసాదరావు గారు మినిస్టర్ కాకపోయినా ఆయన మాట్లాడినా, పెద్దిరెడ్డి గారు మినిస్టర్ కాకపోయినా ఆయన మాట్లాడినా, ఎందుకు వస్తుందంటే వాళ్ళ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ లేదా పార్టీతో ఉన్న అసోసియేషను, పార్టీ విధానాల పట్ల స్పష్టత, ఎక్స్ప్రెస్ చేయగలిగిన వీటిని బట్టి వస్తే అవి they get importance. అవి ప్రభుత్వ పాలసీలు మావి కాక వేరే పాలసీలు, టీడీపీ పాలసీలు. ప్రోటోకాల్ ప్రకారం I'm nobody. Protocol ప్రకారం ఎక్కడన్నా అఫీషియల్ ఫంక్షన్స్లో నేను ఎక్కడ ఎక్కడ ఉండను, నేను ఉండాలని ప్రయత్నం కూడా చేయను. నేను పార్టీ ప్రోగ్రాంలో ఉంటాను, పార్టీ విధానాలు ప్రభుత్వ విధానాలు అయిన చోట మాట్లాడతాను. ఫస్ట్ మీరు గమనించాల్సింది ఏంటంటే టెన్ ఇయర్స్లో ఒక పార్టీని స్ట్రాంగెస్ట్ పార్టీగా నిలబెట్టి ప్రభుత్వం సీట్ల పరంగా ప్రజలు ఇచ్చిన బ్లెస్సింగ్ ఏదైతే వన్ ఫిఫ్టీ వన్, అది మామూలు బర్డన్, బరువు కాదు. అది పవర్ ఎంతనో బరువు కూడా అంతే. నూట యాభై ఒక్క సీట్లు గెలిపించారంటే ఎంటైర్ స్టేట్ అంత హోప్స్ పెట్టుకుందని. వీటిని డెలివర్ చేయడానికి ఆయన రౌండ్ the clock focus పెట్టి పని చేయకుండా అయితే అసాధ్యం.
ఆ
వన్ ఫైవ్ వన్
అందువల్లే
కాన్ఫిడెన్స్ మాకు
ఫిఫ్టీ వన్ అంటున్నారు సార్ మీరు.
మీరు నేను ఇంతకుముందు అన్న స్కీములు కానీ, లేదా ఈ నాలుగేళ్లలో రెండేళ్ళు కోవిడ్ తీసేస్తే మిగిలిన తక్కువ టైంలో ఇంత ఫినామినల్ రిఫార్మ్స్ కానీ, చేంజెస్ కానీ, సిస్టమ్స్లో చేంజెస్ కానీ, కొత్త సిస్టమ్స్ ఇంట్రడక్షన్ కానీ చేయగలగడం అనేది మీరు దాంతో పోల్చినప్పుడు దానికి ఆయన సఫర్ అవుతున్నది ఎంత టైం లూజ్ అవుతున్నాడు. మామూలు దీంట్లో పార్టీని ఓ పక్కన నడుపుకుంటూ ఇది అట్లా చేయగలుగుతున్నా ఆలోచిస్తే అసలు ఇంత ఎట్లా చేశాడని మీకు ఆశ్రమిస్తే ఇది అసలు ఇష్యూ అనిపించదు.
సార్ ఇది.
Please subscribe dot news.